కూటమిలో ఉన్న ఎమ్మెల్యే కూటమి ప్రభుత్వానికి షాక్ ఇచ్చారు. ఉద్యోగాల విషయంలో ప్రభుత్వం చెబుతున్న లెక్క ఏదైతే ఉందో అది అవాస్తవం. IT కంపెనీల ద్వారా విశాఖలో భారీగా ఉద్యోగాలు వస్తాయి అని చెప్పిన మాట మీద ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన ఎవరో కాదు, బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. విశాఖలో గూగుల్ పెట్టుబడులపై ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు, ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే చేశారు. విశాఖ గూగుల్ డేటా సెంటర్ల వల్ల ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల ఉద్యోగాలు వస్తాయి అనే మాట అవాస్తవం అన్నారు. ఇటీవల మీడియాతో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. గూగుల్ ద్వారా ఎన్ని ఉద్యోగాలు వస్తాయనే విషయంలో ఇప్పటికే చాలా మందికి కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయన్నారు. డేటా సెంటర్ అంటే కాల్ సెంటర్ కాదని, కేవలం సమాచారాన్ని స్టోర్ చేస్తుందని తెలిపారు. గూగుల్ సంస్థలో ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు అంటే దాదాపుగా ఒక రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయనేది సరైనది కాదు అంటూ ఆయన అభిప్రాయపడ్డారు. ప్రత్యక్షంగా అన్ని ఉద్యోగాలు రావా ఎలా వస్తాయన్నారు. ప్రత్యక్షంగా అయితే రావు అని చెప్పుకొచ్చారు. దీంతో విష్ణుకుమార్ రాజు చేసిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఎందుకంటే ఆయన కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఉన్న ఎమ్మెల్యే, కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే. ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం అనేది ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది.